సకల దేవతారూపిణి గోమహాలక్ష్మి, సుఖశాంతులు కలిగించే అమృత కరుణాక్షి. సకల దేవతారూపిణి గోమహాలక్ష్మి, సుఖశాంతులు కలిగించే అమృత కరుణాక్షి.
భారతీయ సంస్కృతికి గో సంతతి మూలధనం, అన్ని పురాణాలు తెలిపే గోమాత గొప్పదనం.
జగతిలోనే గోమాతది ప్రథమ స్థానం అని చాటెను తిరుమల తిరుపతి దేవస్థానం.
జేజేలు పలికేము గోమాత, సిరులిచ్చి వరమిచ్చే గోమాత, కరుణించి కాపాడి గోమాత, ఇలవేల్పు వైతివే గోమాత.
సకల దేవతారూపిణి గోమహాలక్ష్మి, సుఖశాంతులు కలిగించే అమృత కరుణాక్షి.
దానికి ముందుగా మా మిత్రుడు శ్రావణ్ గౌడ్, అంటే మన జైహింద్ గౌడ్ గారు అబ్బాయి శ్రావణ్ కనిపించాడు ఒకసారి. ఓకే ఓకే శ్రావణ్ ధన్యవాదాలు చెప్పాలి. ఎందుకంటే బాలకృష్ణ స్వామి గారు వచ్చి ఫోన్ మాట్లాడారు. ఫోన్ మాట్లాడిన తర్వాత నేను వెంటనే అది నోట్ చేసి మా మేనేజర్కి చెప్పాను, ఇట్లా గోమాత గురించి ఒక ప్రోగ్రామ్ ఉంది, ఇట్లా ఆయన పాదయాత్ర చేస్తున్నారని. దాన్ని దాన్ని గట్టిగా సర్టిఫై చేసింది శ్రావణి.
నేటి శాస్త్ర విజ్ఞానం గోవుకు మ్రొక్కెరా ప్రతి శాస్త్రం వేదం.
లేదన్నా మీరు రావాల్సిందే, ఎందుకంటే ప్రాబ్లం ఏంటంటే ఆ ప్రెస్ మీట్ టైమింగ్ కొంచెం హాట్ టైమింగ్, అది మధ్యలో షూటింగ్ టైమింగ్లో అది పెట్టారు.
గోధూళిని దేవతలే ధరించెదరురా, గోశక్తిని ఓంకారమి కీర్తించునురా.
నాకు సాయంత్రం ఆరు అయితే సుఖం పెట్టినప్పుడు ఆ రోజు షూటింగ్ కొంచెం మార్చేసి వచ్చారు. అప్పుడు గోమాత గురించి నేను బాలకృష్ణ గారు ఇప్పుడు ఇందాక మాట్లాడారు, బ్రహ్మాండంగా మాట్లాడారు, పెద్దలందరూ మాట్లాడారు, చాలా విలువైన విషయాలు చెప్పారు. ఇంతకుముందు కూడా చాలా మంది మాట్లాడే ఉంటారు. సో అందరికీ మళ్ళీ మళ్ళీ నేను చెప్పాల్సిన అవసరం లేదు. ముందుగా మన శ్రావణ్ గౌడ్కి, అదే విధంగా బాలకృష్ణ స్వామి గారికి అండ్ ముఖ్యంగా దైవిక శర్మ గారు.
జగతిలోనే గోమాతది ప్రథమ స్థానం అని చాటెను తిరుమల తిరుపతి దేవస్థానం.
పోనీ అది హిందూ కాదు, మనం ఇంకో రకంగా మాట్లాడితే సైన్స్ గురించి మాట్లాడదాం. నేను ఇప్పుడు ఏదైతే మాట్లాడుతున్నానో నేను డాక్టర్స్ చాలామందిని అడిగి క్లారిఫై చేసి నేను మాట్లాడాను. బీఫ్ అంటే కౌస్ మీట్, ఇది ఎంతవరకు మంచిది, ఎంతవరకు చెడు.
నేను అడిగిన పది డాక్టర్లు తొమ్మిది మంది వాటిల్లో కూడా ముస్లిమ్స్ ఉన్నారు. అది మంచిది కాదండి, దానివల్ల హార్ట్ అటాక్ తొందరగా వస్తుంది, బ్రెయిన్ స్ట్రోక్ వస్తుంది, కొలెస్ట్రాల్ పెరుగుతుంది, బ్లడ్ థిక్ అయిపోయి హార్ట్ లోపల వెళ్ళక హార్ట్ సర్జరీస్, స్టంట్ కాదు హార్ట్ సర్జరీ చేయాల్సి వస్తుంది, తొందరగా చావాల్సి వస్తుంది, లేకపోతే పెరాలిసిస్ వస్తుంది చెప్పారు. ఒకే ఒక డాక్టర్ మటుకి లేదు సార్, అది కొన్ని పేషెంట్స్కి మేము కొంచెం ఇస్తుంటాము అన్నాడు. అది చెప్పింది హిందూ డాక్టర్. ఎందుకన్నారు? ఈ ఆటో ఇమ్యూన్ డిజీజ్ వస్తుంది అంటే ఆల్మోస్ట్ ఆల్ మనిషి ఇంకా అది మనిషిలా కాకుండా ఇంకా వేరే రూపంలో చనిపోతున్న టైంలో ఇమ్యూనిటీ పెరగడానికి కొన్ని రోజులకు కొంతమే మనం ఇస్తున్నామని చెప్పి చెప్పారు. లేదంటే అది కూడా కరెక్ట్ కాదన్నారు. So medically it is proved to be bad. చాలామంది ఏంటంటే జిమ్కి వెళ్ళేవాళ్ళు.
భావన అంటే అందరు గోవును మొక్కుతారు, కానీ ఈ గోవుని ఇంత కిరాతకంగా చంపేస్తున్నారు. ఈ గోవు లేకపోతే మనం ఎవ్వరం మిగిలము. ఇంత సైంటిఫిక్ రీజన్ ఆవును నేను వైజ్ఞానిక పరంగా చెప్తున్నాను. ఈరోజు జపాన్ లాంటి దేశాల్లో కూడా ఆవు పేడతోని రాకెట్ లాంచ్ చేయడం జరిగింది మొన్ననే. విదేశాలు మన సంస్కృతి సంప్రదాయాలను గౌరవిస్తుంటే మనం మాత్రం మనలో మనం కుమ్ములాడి నీ సంస్థ నా సంస్థ, నీ ఇల్లు నా ఇల్లు, నీ పే అంటే నీ ప్రాంతం నా ప్రాంతం, ఎవరికో పేరు వస్తుంది, బాలకృష్ణ పేరు వస్తుంది, ఇంకా ఎవరికో పేరు వస్తుంది. ఇది కాదండి. బ్రిటిష్ వాడు మన నాడిని ఎప్పుడో పసిగట్టి వెయ్యి సంవత్సరాల కిందనే మొఘలాయులు వెయ్యి సంవత్సరాల కింద మన నాడిని పసిగట్టి ఈ భారతీయులకు ఐక్యత ఉండదు, వీళ్ళని ఎట్లయినా వీళ్ళని సా-, వీళ్ళను పరిపాలించాలంటే ఒకరినొకరు డివైడ్ అండ్ రూల్ పాలసీ అని బ్రిటిష్ వాడు కాదు, మొఘల్ చక్రవర్తుల నుంచే ఇది ప్రారంభించారు. మనలో ఐక్యత లేదు. ఇంకా అదే బతుకులు మనం బతికితే రేపు మీ పిల్లలు వాళ్ళ చేతి కింద మోచేలు నీళ్ళు తాగాల్సిన బతుకులు ఏర్పడతాయి. ఇంకా బానిసలుగా మనం వస్తే మీకు బంగ్లాదేశ్లో జరిగిన సంఘటనలు తెలుసు.
సిఎల్ రాజన్ సార్ గారిని మన.